ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 367వ నామం దామోదరః అంటే దమాది సాధనల చేత కలిగిన జ్ఞానంతో పొందదగిన భగవంతుడికి దామోదరుడు అని పేరు వచ్చింది. శమదమాది అంటే అంతరేంద్రియ నిగ్రహం, బాహ్యేంద్రియ నిగ్రహం, ఈ సాధనల చేత కలిగిన జ్ఞానం ఎప్పుడైతే కలుగుతుందో ఆ జ్ఞానముతోనే భగవంతుణ్ణి పొందగలుగుతాం. అందుకని ఆ జ్ఞానముతో పొందదగిన స్వామిని దామోదరః అన్నారని చెప్పారు. యశోదాదేవి చేత త్రాటితో నడుమున కట్టబడిన వాడని ఆయన్ని దామోదరుడు అన్నారు. యశోదాదేవి ప్రేమకి, తల్లి ప్రేమకి ఆయన కట్టుబడ్డాడు అని దాని అర్థం. లేకపోతే ఆయన ఎవరికి అందుతాడు? ఎవరు ఆయన్ని కట్టగలరు? ఆయన ఎందుకు ఎవరికి లొంగాడు అంటే తల్లి ప్రేమకి లొంగాడు. భక్తుల ప్రేమకు లొంగుతాడు, కట్టుబడతాడు తప్ప ఆయనని కట్టాలి అంటే ఎవ్వరికి సాధ్యం కాదు. అలా ప్రేమతో, తల్లి ప్రేమకి ఆయన కట్టుబడ్డాడు. అందుకని ఆయన్ని దామోదరుడు అన్నారు. దామములంటే లోకాలు, వాటిని తన బొజ్జలో ఉంచుకున్న మహానుభావుడు కాబట్టి ఆయన్ని దామోదరుడు అన్నారని శంకరాచార్యులు వారు చెప్పారు. ఒక్కొక్క దానికి ఎన్ని అర్థాలు ఉన్నాయో చూడండి. లోకాలు అన్నారు, దామాలంటే లోకాలు అన్నారు, దమాది అంటే సాధన అన్నారు. మరి ఆ కట్టబడ్డవాడు కనుక దామోదరుడు అన్నారు. అలా దామములంటే లోకాలు, ఆ లోకాలన్నీ కూడా తన బొజ్జలో ఉంచుకున్నటువంటి మహానుభావుడు కృష్ణ పరమాత్మ. చిన్ని కృష్ణుడే. లోకాలన్నీ లోపల ఉన్నాయి. ఆ లోకాలన్నిటినీ కూడా ఒకప్పుడు నువ్వు మన్ను తిన్నావు, ఏది నోరు చూపించు అంటే ఆ మన్ను కాదు ఆయన చూపించింది, మహాలోకాలన్నీ చూపించాడు. ఆ యశోద మాత తల్లి చూసి ఆ దానిలో లీనమైపోతే మళ్ళా అంతా అయిపోయిన తర్వాత మాయ గమ్మేసి అమాంతం మీద పడ్డాడు, మాయలో పడేశాడు. అట్లా ఆ మాయలో పడేస్తూ ఉంటాడు ఆయన, కావాలని పడేస్తూ ఉంటాడు.
అలా మరి ఆయన్ని భగవంతుడిగా చూస్తే, యశోద బిడ్డగా కాక భగవంతుడిగా చూస్తే తల్లి ప్రేమని ఆయన ఎలా పొందుతాడు? బిడ్డగా పొందాలని పెంచాలని అనుకున్న ఆవిడ కోరిక ఎలా తీరుతుంది? అందుకని అందరి కోరికలు తీరాలి, అందరూ ఆనందంగా ఉండాలి. జ్ఞానాన్ని ఎవరికి ఎప్పుడు ఇవ్వాలో అప్పుడు ఇచ్చాడు. మళ్ళీ ఆ మాయ కప్పి ఆ పనిని అవజేస్తాడు జ్ఞానం తర్వాత. మళ్ళీ ఒకసారి పొందిన జ్ఞానం ఎక్కడికి పోదంటారు. అలా లోకాలన్నీ బొజ్జలో ఉంచుకున్న స్వామిని ఎవరూ కట్టలేరు. కాకపోతే ఆయన ప్రేమకి కట్టుబడ్డాడు కనుక ఆయన్ని దామోదరుడు అన్నారని శంకరాచార్యులు వారు చెప్పారు. పరాశర భట్టల వారు ఏం చెప్పారంటే, శంకరుల వారు చెప్పిన చివరి రెండు అర్థాలు అంటే లోకాలన్నీ బొజ్జలో ఉన్న స్వామిని కట్టేశారు కనుక, కట్టబడ్డాడు కనుక దామోదరుడు అన్నారని చెప్పారు కదా. ఇక్కడ దాంతోపాటు దేవతలకి సుఖాన్ని ప్రసాదించేవాడు గనక దామోదరుడు అన్నారని పరాశర భట్టరు వారు చెప్పారు. దేవతలకి సుఖాన్ని అంటే వాళ్ళకి ఎప్పుడు కష్టం వచ్చినా ఆయన వచ్చి ఆ కష్టాన్ని తొలగించి సుఖాన్ని ఇస్తాడు కనుక ఆయన్ని దామోదరుడు అన్నారని పరాశర భట్టరు చెప్పారు. ఇంకా సత్యసంధుల వారు ఏం చెప్పారో ఇందాం. ఈ నామానికి అనేక అర్థాలు చెప్పారు సత్యసంధుల వారు. దామ ప్లస్ ఉదా ప్లస్ రహ అంటే ప్రళయ సముద్రం పైన పవళించి ఆనందించేవాడు అని చెప్పారు. అంటే ప్రళయం అనే సముద్రం మీద పవళించి కూడా ఆయన హాయిగా ఆనందంగా ఉండగలుగుతున్నాడు అని ఆనందించేవాడు అని కనుక ఆయన్ని దామోదరుడు అన్నారని. మునులు ఆయనకి అర్ఘ్యాలు ఇస్తూ ఉంటారు. ఆ అర్ఘ్యాలు ఇచ్చిన అర్ఘ్యాల వల్ల సంతసించేవాడు గనక దామోదరుడు అన్నారని చెప్పారు. దా ప్లస్ ఆమోద ప్లస్ రహ అంటే దానం ఇచ్చేవారికి ఆనందాన్ని ఇచ్చేవాడు గనక దామోదరుడు అన్నారని చెప్పారు సత్యసంధుల వారు. ఈ అర్థాలన్నిటినీ ఆయన చెప్పారు. దానం ఇచ్చే వాళ్ళకి ఆనందాన్ని ఇస్తాడు, అది కనుక ఆయన్ని దామోదరుడు అన్నాడు. రాక్షసులకు దుఃఖాన్ని ఇస్తాడు.
భయాన్ని ఇస్తాడు. రాక్షసులకి దుఃఖాన్ని భయాన్ని ఇచ్చేవాడు గనుక దామోదరుడు అన్నారు. దామ ప్లస్ ఉదరహ అంటే తామరతోడు ఉదరమున కలవాడు అంటే నాభి నుంచి తామరతోడు బయటికి వచ్చింది కదా, అందుకని ఆయన్ని దామోదరుడు అన్నారని సత్యసంధుల వారు చెప్పారు. ఋషుల యందు జీవుల యందు రమించేవాడు గనక దామోదరుడు అన్నారని సత్యసంధుల వారు వ్యాఖ్యానించారు. అంటే ఆ ఋషుల యందు జీవుల యందు భక్తుల యందు ఆనందంతో విలసిల్లి ప్రకాశిస్తూ వాళ్ళని ఆనందింపజేస్తూ వాళ్ళ ఆనందాన్ని చూసి ఆయన ఆనందిస్తూ ఉంటాడు కనుక ఆయన్ని దామోదరుడు అన్నారని సత్యసంధుల వారు చెప్పారు. అంటే ఇప్పుడు ఎన్ని అర్థాలు చెప్పారు అంటే ప్రళయ సముద్రం మీద పవళించి ఆనందించేవాడు గనక దామోదరుడు అన్నారని, మునులు ఇచ్చేటువంటి హవిస్సులు అర్ఘ్యాల వల్ల సంతసించేవాడు గనక దామోదరుడు అన్నారని, దానం ఇచ్చే వాళ్ళకి ఆనందాన్ని ఇస్తాడు కనుక మరి రాక్షసులకు భయాన్ని దుఃఖాన్ని ఇచ్చేవాడు గనక దామోదరుడని, తామరతోడు ఉదరమున కలవాడు గనక దామోదరుడని, ఋషులలోనూ జీవుల్లోనూ రమించి కలిసిపోయి ఆనందాన్ని ఇచ్చేవాడు గనక దామోదరుడని అన్నారని సత్యసంధుల వారు వ్యాఖ్యానించారు. పరాశర భట్టరు ఏమన్నారు? దేవతలకు సుఖాన్ని ప్రసాదించేవాడు అన్నారు. సాధనల చేత కలిగిన జ్ఞానంతో పొందగలిగిన భగవంతుడికి దామోదరుడని పేరు వచ్చిందని చెప్పారు. యశోదాదేవి చేత తాటితో కట్టబడినవాడు గనక దామోదరుడు అన్నారని, లోకాలన్నీ కూడా తన బొజ్జలో ఉంచుకున్న మహానుభావుడు కాబట్టి ఆయన్ని దామోదరుడు అన్నారని మనకి ఎన్ని అర్థాలు మనకి చక్కగా తెలియజేశారు ఈ దామోదర నామంతో. తజ్జనని లోగిటంగల రజ్జు పరంపరల గ్రమ్మరంసుతు గట్టం బొజ్జ తిరిగి రాదయ్యే జగజ్జాలములున్న బొజ్జ కట్టం వశమే. అంటే ఆ తల్లి లోగిట్లో ఉన్న తాడు తీసుకుని ఆయనకి బిడ్డని కట్టబోతే ఆ చుట్టూ ఎంత తాడైనా చాలటం లేదంట. బొజ్జ చుట్టూ తిరిగి రావటం లేదు. ఎందుకు రావటం లేదంటే జగాలన్నీ కూడా ఆయన బొజ్జలో ఉన్నటువంటి ఆ స్వామిని కట్టవశమవుతుందా అని ఈ పద్యం భాగవతంలో చెప్పారు. ఇక్కడ మనకేం చెప్పారంటే, చివరికి పాపం అమ్మ శ్రమ పడుతుందని అమ్మ ప్రేమకి కట్టుబడ్డాడు అని మనకి తర్వాత కట్టుబడతాడు. ఆడించి ఆడించి తర్వాత కట్టుబడతాడు. అందుకని ఇది అది కూడా మనకి తెలియజేశారు. మరి ఇక్కడ ఈకే గారు చెప్పిన అర్థం కూడా మనం తెలుసుకుందాం. దామోదరః అంటే పరమాత్మ వాడిపోని పూలమాలని ధరించిన వాడు అని అర్థం. వాడిపోని పూలు, ఆ పూలమాలను ధరించిన వాడు గనక దామోదరుడు అన్నారు. అవి ఏమిటి అంటే సృష్టిలో ఉన్నటువంటి దేవతలు, మహర్షులు, ఈ వీళ్ళందరూ కూడా చేసే పనులు, వాటి యొక్క ఫలితాలే వాళ్ళు భగవంతుడికి సమర్పించే పుష్పాలు. అటువంటి పుష్పాలతో కూడిన మాలను ఆయన నిరంతరం ధరించి ఉంటాడు. దాని పేరే వైజయంతి అన్నారు. అంటే విజయానికి కారణమైనది. ఏం పూలు? వాడని పూలుతో కట్టిన మాలను ధరించేవాడు గనక దామోదరుడు అన్నారు. సృష్టిలో ఆయన సృష్టించాడు. ఆ సృష్టిలో దేవతల్ని సృష్టించాడు. ఆ దేవతలకి మరి పనులు అప్పచెప్పాడు. మహర్షుల్ని పుట్టించాడు, మానవుల్ని పుట్టించాడు. వాళ్ళందరూ భక్తితో చేసే పనులన్నీ ఆయన మరి పువ్వులే. వాటి యొక్క ఫలితాలే మళ్ళీ భగవంతుడికి సమర్పిస్తూ ఉంటారు భక్తులు. ఒక పని చేసి ఆ పని యొక్క ఫలితాన్ని మళ్ళీ భగవంతుడికి సమర్పిస్తూ ఉంటారు గనక అవే వాడిపోని పువ్వులు, భగవంతుడు ధరించే పువ్వులు అని చెప్తూ అటువంటి పుష్పాలతో కూడిన మాలని ఆయన ఎప్పుడూ నిరంతరం ధరించి ఉంటాడు గనక దామోదరుడు అన్నారని ఆ మాల పేరే వైజయంతి అన్నారు. వైజయంతి అంటే విజయానికి కారణమైనది అని అర్థం. తమ పనుల్ని ఫలితాల్ని భగవంతుని పాదాల వద్ద సమర్పణ చేసుకునే వాళ్ళకి జీవితంలో ఎప్పుడూ జయమే ఉంటుంది, ఆనందమే ఉంటుంది. ఇలా సమర్పణ అంటే ఆయన మరి ఆదేశించిన పని అనుకోవచ్చు, లేకపోతే ఆయనే చేయిస్తున్నాడు అనుకున్నప్పుడు మనకుతో నిమిత్తం ఉండదు, అహంకారం ఉండదు. దానితో మన్నన భక్తి పెరుగుతుంది. పరమాత్మ మన వెంట ఉండి మనతో చేయిస్తున్నాడు అని అనుకున్నప్పుడు భక్తి, ప్రేమ ఉంటుంది, గౌరవం ఉంటుంది. వాటికి వచ్చినటువంటి చేసిన పనికి ఫలితం కూడా పరమాత్మకే అర్పణ. నీవే చేయించావు, నీవే చేసావు, ఈ ఫలం కూడా నీకే సమర్పణ స్వామి అంటాం. అన్నప్పుడు అవే వాడిపోని పువ్వులు, అవే మాలగా ధరించిన స్వామి. దాన్ని వైజయంతి మాల అన్నారు, దామోదరుడు అన్నారు. అందుకే ఆయనకి ఎప్పుడు జయమే కలుగుతుంది. ఆయన్ని ఆశ్రయించిన వాళ్ళకు కూడా జయమే కలుగుతుంది గనక దామోదరః అన్నారని మనకి అర్థం చక్కగా చెప్పారు. ఈ దామోదరః నామం ద్వారా మనకి అనంతమైన జ్ఞానాన్ని ప్రసాదించాడు స్వామి. అటువంటి స్వామికి మనం దామోదరునికి నమస్కారం చేసుకుంటూ, స్వామి సృష్టించింది నీవే, ఈ సృష్టిలో ఈ జీవులతో చేయించేటువంటి పనులు నీవే, ఆ శక్తి నీవే, చక్కని పనులను చేసి ఆ ఫలితాలను ప్రేమతో నీకే సమర్పించగలిగేటువంటి జ్ఞానాన్ని, సామర్థ్యాన్ని, శక్తిని ప్రసాదించి అనుగ్రహించి ప్రేమతో నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.